జనసేన, బీజేపీతో కలిసి సంయుక్తంగా మీడియా సమావేశం నిర్వహించినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు విలేకరుల ప్రశ్నలకు సమాధానం చెప్పలేక తీవ్ర అసహనం ప్రదర్శించాడు. సిబిఐ ఆధ్వర్యంలోని సిట్ కోర్టులో దాఖలు చేసినటువంటి ఛార్జీ షీట్లో జంతువుల కొవ్వు, ఏ కొవ్వు కూడా కలవలేదని చెప్పేసి స్పష్టం స్పష్టం చేసిన తర్వాత కూడా మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఆయనకు అనుకూల మీడియా అడిగినటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీద ఎదురుదాడి కూడా దిగారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్, వీళ్ళ ముగ్గురితో కలిసినటువంటి మీటింగ్ ఉండవల్లిలో తన క్యాంప్ కార్యాలయంలోనే నిర్వహించారు చంద్రబాబు నాయుడు గారు. వారందరితో పాటు ఐదుగురు మంత్రులతో కలిసి మీడియా మీడియాతో మాట్లాడాడు. సిట్ ఛార్జీ షీట్లో జంతువుల కొవ్వు లేదు కదా అన్న విలేకరుల ప్రశ్నకు ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారిలో ఆగ్రహం కట్టలు తెంచుకునింది. లేదని చెప్పేసి ఎక్కడుంది? నీకేమైనా కల వచ్చిందా? నువ్వు నమ్ముకున్న దేవుడు చెప్పాడా? What are you talking? మర్యాదగా చెప్తే వినాలి, నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే కరెక్టు, ఇంకెవరు ఏది చెప్పినా అన్నీ కూడా తప్పు, సిబిఐ లేదు, సుప్రీంకోర్టు ఏం లేదు, అన్నీ కూడా అన్నిటికీ నేనే పెద్ద, నేను చెప్పిందే కరెక్టు, నేను చెప్పిందే అన్నీ కూడా నిజాలు అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు చిందులు దొక్కాడు. ఆ ప్రశ్న అడిగింది ఎవరు నాయనాడంటే వాళ్ళ ఎల్లో మీడియా రిపోర్టరే. ఆగ్రహాన్ని మాత్రం దాచుకోలేకపోయాడు. సిట్ వేసిన ఛార్జెస్ షీట్ ఇంకా నెంబర్ అవ్వలేదు, ఒక నివేదికను తమకు పంపి చర్యలు తీసుకోవాలని కోరిందని చెప్పేసి తెలిపాడు. దాని మీద ఏకసభ్య కమిటీ ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేస్తున్నాం, అవసరమైతే కోర్టుకు అదనపు వివరాలు కూడా ఇస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ తప్పించుకునే ప్రయత్నం కూడా చేశారు. సిట్ నివేదికలో రసాయనాలు పామాయిల్తో నెయ్యి తయారైనట్టు ఉంది అని చెప్పేసి మాట్లాడారు. వీళ్ళే కదా జంతువుల కొవ్వు, పంది కొవ్వు అని చెప్పారు, ఇప్పుడేంది రసాయనాలు పామాయిల్ అంటున్నారు అన్న వాళ్ళకి లోపల బాధ ఉంది. అందుకే వాళ్ళ ముఖాల్లో ఒక్కరు ఒక్కరి ముఖాల్లో కూడా నవ్వులు లేవు, రక్త బొబ్బట్టు కూడా కనిపించలే. ఒకసారి వీడియో చూడండి మీరందరూ కూడా. అదేవిధంగా మన ఆయన జాడా శ్రవణ్ కుమార్ గారు చాలా బాగా మాట్లాడారు వాళ్ళ గురించి, వాళ్ళ ఆ ప్రెస్ మీట్ గురించి. ఒకసారి ఆయన మాటలను కూడా ఆయన మాటల్లో కూడా ఒకసారి మీరందరూ కూడా బాగా వినండి.
ఇప్పుడు చూడండి, ఎనిమిది మందో పది మందో కూర్చున్నారు. ఒక్కళ్ళ ముఖంలో నెత్తురు చుక్క లేదు, ఒక్కళ్ళ ముఖంలో నవ్వు లేదు, ఒక్కళ్ళ ముఖంలో అధికారంలో ఉన్నా ఉన్నాం భరోసా లేదు, ఒక్కళ్ళ ముఖంలో కూడా అరే మేము నిజాయితీగా ఉన్నాము, మేము నీతిగా ఉన్నాము అన్నటువంటి ఒక్కళ్ళ ముఖంలో అయినా సరే ఒక మంచి ఒక అట్మాస్ఫియర్ కనపడిందా?
చుప్పో జావ్ పాప వీడియో బనారా,
మొత్తానికి ఆ కూర్చున్న వాళ్ళ మొత్తం ముఖాల్లో చూస్తే నెత్తురు చుక్కలేదు ముఖం మీద.
అన్నిటికంటే ముఖ్యంగా
చుప్పో జావ్ పాప వీడియో బనారా.
ప్రతి వాడి కళ్ళల్లో భయం, ఒక్కడి ఫేస్లో నవ్వులేదు. పెద్ద తప్పు చేసేప్పుడు మాత్రమే మనిషి అలా ఉంటాడు.
రాష్ట్ర ప్రజలు గమనించండి, తప్పు మాట్లాడాము, తప్పు చేశాము అని ప్రతి ఒక్కళ్ళలో పశ్చాత్తాపం లోపల నుంచి తన్నుకొస్తుంది.
చుప్ హో జాओ పాపా, వీడియో బనా రహా.
కదిలిస్తే ఏడ్చేటట్టున్నారు అందరూ కూడా. నేను చాలా స్పష్టంగా వాళ్ళ ముఖంలో హావభావాలు గమనించా. ఒక్కళ్ళ ముఖంలో నవ్వు లేదు, ఒక పాప భీతి ప్రతి ప్రతి క్షణం మాటల్లో కనబడుతుంది.
ప్రతివాడి కళ్ళల్లో భయం, ఒక్కడి ఫేస్లో నవ్వులేదు. పెద్ద తప్పు చేసేప్పుడు మాత్రమే మనిషి అలా ఉంటాడు.
తిరుమల వెంకటేశ్వర స్వామి మీద రాంగు బటన్ నొక్కామే, అనవసరంగా కోటాను కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇప్పుడు దీన్ని ఎట్లా రిపేర్ చేయాలి? ఎట్లా రిపేర్ చేయాలంటే సార్, నిజంతోనే రిపేర్ చేయాలి సార్. ఒక అబద్ధాన్ని ఇంకో అబద్ధంతో చేయలేరు ఎప్పుడు కూడా, గుర్తుపెట్టుకోండి. ఒక అబద్ధాన్ని ఇంకో అబద్ధంతో మాఫీ చేయాలని చూస్తే ఇంకో అబద్ధం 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 అబద్ధం, ఈ అబద్ధాలతోటి మీ పార్టీలు కుప్ప కూలిపోతాయి. Because Venkateswara స్వామి శాపం ఆల్రెడీ మీ పార్టీల మీద మీ జీవితాల్లో మొదలైంది. అందుకనే జనసేన పార్టీలో రిపీటెడ్గా జరుగుతున్నటువంటి పరిణామాలు, తెలుగుదేశం పార్టీకి దెబ్బ మీద దెబ్బ, భారతీయ జనతా పార్టీకి ఇక ఈ రాష్ట్రంలో అయితే నూకలు చెల్లిపోయింది. ఎందుకంటే పవిత్ర కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో మీరు ఆడుతున్న ఆటలు మీ పార్టీలకి, మీ జీవితాలకి, వ్యక్తిగతమైనటువంటి మీ జీవితాలకు కూడా ఆ శాపం తగలక.